చెప్పడం మాత్రం గవర్నమెంట్ వాళ్ళు తెలంగాణ మనమే చేప పిల్లలు సృష్టిస్తున్నాం, ఇక్కడనే పుట్టిస్తున్నాం అని చెప్తున్నారు. మనకి ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి పిల్లలలో చేప పిల్లలు మన తెలంగాణ రాష్ట్రానికి పంపిణీ చేసినటువంటి పిల్లలలో 20% కూడా ఇక్కడ రెడీ కావట్లేదు. ఏదో పేరుకు గొప్ప ఊరు తిప్ప అన్నట్టుగా ఇక్కడ మీద మీద చేసినట్టుగా ఇక్కడ చూపెట్టి మిగతాది మొత్తం రాత్రికి రాత్రి ఆంధ్ర నుంచి డీసీఎంల కొద్ది దిగుతూ ఉంటాయి. గవర్నమెంట్ చెప్పిన క్వాంటిటీ ఒకటి ఉంటుంది, క్వాంటిటీ ఒకటి ఉంటుంది. 2 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు ఉన్నటువంటి పిల్లని మీరు పోసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. ఇక్కడికి వచ్చేసరికి ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి కిందికి వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి ఇంచు ఇంచున్నర పిల్ల వస్తుంది. ఏంది బాయ్ ఇది ఇంచు ఇంచున్నరే ఉంది పిల్ల, ఇది ఏంది ఇక్కడ అని చెప్పేసి అంటే ఆంధ్రకి నైట్ నైట్ వస్తుంది. అక్కడి నుంచి వచ్చిన క్రమంలో మనం అడిగినాం అనుకో, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్ ఎవరైతే ఖచ్చితంగా కాంట్రాక్టర్తో కుమ్మక్కై ఉన్నారో వాళ్ళు చెప్పే ఒకే ఒక్క మాట ఏంది అంటే గవర్నమెంట్ కొన్ని చెరువులను మాత్రమే ఎంచుకున్నది, ఆ కొన్ని చెరువులకు మాత్రమే 2.5-3 ఇంచుల పిల్ల, మిగతా వాళ్ళందరూ కూడా ఇదే సైజ్ వస్తే మీరు పోసుకోవాలని చెప్పేస్తారు. అంతే. అక్కడ అడగడానికి ఉన్న అధికారం మనకు చెప్పడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాలక సభ్యుడు కానీ అధ్యక్షుడు కానీ ఎవరిని అడుగుతారు? ఎవరిని అడగలేరు, ఎవరిని క్వశ్చన్ చేయలేరు. ఎమ్మెల్యే దగ్గర పోయి అన్న మాకు ఈ పిల్ల ఇదే వచ్చిందని ఎమ్మెల్యే చెప్తే ఆయన ఇంకా నాకు 100 సంవత్సరాలు అయిపోయి ఇది ఒక సమస్య రాబాయ్ అని చెప్పేసి అనే త్వరలో వాళ్ళు పోతారు. అక్కడ జరిగేది ఇది.